దేవుని ప్రశస్తమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ప్రశస్తమైన గ్రంథములో నుండి, పవిత్ర గ్రంథములో నుండి మరి ఒక వాక్యం చదువుకొని చిన్న ధ్యానం చేసుకుందాము. యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం చూసుకున్నట్లయితే, శోధనను సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును. హల్లెలూయా. ఎంత మరి ఏమంటాడు? శోధనను సహించువాడు ధన్యుడు. మన జీవితంలో అనేక అనేకమైన శోధనలు వస్తూ ఉన్నాయి, వస్తూనే ఉంటాయి, ఎదుర్కొంటూనే ఉంటాము, వాటిని జయించుకుంటూ పోతూనే ఉంటున్నాము, ఈ జీవిత యాత్ర సాగిస్తూనే ఉన్నాము మనము. అయితే అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును. ఈ శోధనలు ఎప్పుడైతే జయిస్తాడో, దేవుని యందు భయభక్తులు కలిగి దేవుడు తప్పక నా శ్రమలను నా బాధలను చూస్తున్నాడు అని మరి భయభక్తులతో ఎప్పుడైతే దేవుని ధ్యానాల్లో దేవునితో మనం నడుస్తూ ఉంటామో మనకి ఏమిస్తాడట దేవుడు? మరి శోధన మరి అతడు శోధనకు నిలిచిన వాడే. శోధనలో నిలవాలి మనం, ఆత్మహత్యలకు పోకూడదు, మరి మనకు మనం ప్రాణం తీసేసుకోవడానికి ప్రయత్నాలు చేయకూడదు, సహించాలి. ఎంత అవమానమైనా ఏదైనా సరే సహించాలి. అట్లా సహించినట్లయితే మరి ప్రభువు తన్ను ప్రేమించు వారికి ఒక వాగ్దానం చేస్తున్నాడు. ఒక వాగ్దానం చేస్తున్నాడు దేవుడు. తన్ను ప్రేమించే వారికి ఒక వాగ్దానం చేస్తున్నాడు. ఏంటంటే ఆ వాగ్దానము మరి జీవ కిరీటం పొందుతాడు. ఒక ఎవరైతే మరి ప్రభువు ఎవరినైతే ప్రేమిస్తాడో వాగ్దానం చేసినటువంటి జీవ కిరీటాన్ని ఇస్తాడు తప్పకుండా. అనేక అనేకమైన శ్రమలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి, వ్యాధులు వస్తున్నాయి. కొంతమంది వ్యాధుల వల్ల కూడా బలవన్మరణానికి పాల్పడుతూ ఉంటారు. ఆ శరీర బాధలు భరించలేక, మెడికల్ ఖర్చు పెట్టుకోలేక, ఇకెందుకు నా జీవితము అని మరి ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉంటారు. కొంతమంది యవన బిడ్డలు ఫెయిల్ అయినప్పుడు ఆత్మహత్యలు చేసుకుంటారు. ధైర్యం వహించాలి బిడ్డలారా, ధైర్యంతో మనం ముందుకు సాగాలి. ఇటువంటి శోధనలు, ఇటువంటి తలంపులు వచ్చినప్పుడు నిబ్బరము కలిగి ధైర్యం తెచ్చుకోవాలి. ఎందుకంటే ఆ శోధనలు, ఆ వేదనలు కూడా తొలగించేది దేవాది దేవుడు నాడు మనకి అని నమ్మినట్లయితే మనం ఆ శోధనలను జయించగలుగుతాము. అట్లాగే ఒక వాగ్దానం ఇచ్చాడు దేవుడు, ఎవరైతే శోధనలకు నిలబడగలుగుతారో, దాన్ని జయిస్తారో, నా యందు భయభక్తులు కలిగి ఉంటారో అని మరి ప్రభువారు ఎంతమందినైతే ప్రేమిస్తూ ఉన్నారో వారందరికీ ఒక వాగ్దానం చేస్తున్నాడు. ఏమని? ఈ శోధనలను జయిస్తే జీవ కిరీటము ఇస్తాను అంటాడు దేవుడు. చూసారా, పరలోక రాజ్యములో ఉన్నది మన జీవనమంతా. అసలు ఇదేదో తాత్కాలికమైన జీవితమే. నిలువరమైన పట్టణము మనకి ఇక్కడ లేదు, కానీ నిలువరమైన పట్టణం ఏది అంటే నిలకడగా అక్కడ ఉన్నది దేవుని దగ్గర పరలోకములో. అలాగే అదే విధముగా ఇంకొక వాక్యం చూసుకుందాం. అదే విధముగా మరి ప్రకటన గ్రంథం రెండవ రెండో అధ్యాయం పదో వచనంలో చెప్పాను కదా ఇప్పుడే ఒక మాట, ఏమని? మరి నీవు పొందబోవు శ్రమలకు భయపడకుము, ప్రాణాపాయము వచ్చినను నమ్మకముగా ఉండును, నేను నీకు జీవ కిరీటమునిచ్చేదను. హల్లెలూయా. మళ్ళా చూడండి, ఇది మొదట యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం పన్నెండవ వచనంలో మాట్లాడుతూ ఉన్నాడు దేవుడి ఈ మాట ద్వారా. శోధనను సహించువాడు ధన్యుడు అంటాడు యాకోబు పత్రికలో. యాకోబు పత్రికలో అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన విధముగానే శ్రమలను సహిస్తే ఆయన వాగ్దానం చేసిన విధముగా జీవ కిరీటమును పొందుతారు అటువంటి వారు అని దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. అదేవిధంగా ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పదవ వచనం చూసుకున్నట్లయితే, నీవు పొందబోవు శ్రమలకు భయపడొద్దు నా కుమారుడా, నా నా కుమార్తె, నా ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు పొందబోయే శ్రమలను గూర్చి నువ్వు భయపడకు. ప్రాణాపాయము వచ్చినను వచ్చినను నమ్మకముగా ఉండు. ప్రాణాపాయం వచ్చినా కూడా నువ్వు నమ్మకంగా ఉండు. నువ్వు శోధనలు జయించావు, తప్పకుండా జయింప చేస్తాడు దేవుడు. వాగ్దానం ఇచ్చిన దేవుడు, నమ్మకమైన దేవుడు మనకుండగా మనం తప్పకుండా శ్రమలను శోధనలను సహించగలుగుతాము. కాబట్టి అంటున్నాడు, అలాగా నీవు పొందబోయే శ్రమలకు భయపడకుము, ప్రాణాపాయము వచ్చినను నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటమును ఇస్తాను అంటున్నాడు. యాకోబు పత్రికలో అదే మాట కదా. తర్వాత ప్రకటన గ్రంథంలో కూడా ఆ మాటను పలుకుతూ ఉన్నారు. దేవుని స్తోత్రం కలుగునుగాక. అదే విధముగా మరి రెండవ కొరింథీయులకు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం చూసుకున్నట్లయితే, క్షణమాత్రముండు మా చులకన శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగు చేయుచున్నది అంటాడు. చూడండి, క్షణమాత్రముండే మా చులకన శ్రమ మా కొరకు, చులకన అంటే ఎంతో శ్రమలతో చులకనతో కూడినటువంటి శ్రమలు వస్తూ ఉంటాయి కదా, క్షణమాత్రమే ఉంటాయి అవి, వాటికి భయపడొద్దు. ఆ చులకన శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా ఎక్కువ ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగు చేయుచున్నది. చూడండి, ఈ క్షణికమైనటువంటి ఈ యొక్క చులకన శ్రమలో అది అంతకంతకు నిత్యమైన మహిమకు మనల్ని మన నిత్యమైన మహిమ భారమును కలుగు చేస్తున్నాయి. యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగును కలుగుటకు కారణమవును. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఇవన్నీ మనం సహిస్తూ వస్తున్నట్లయితే మనకు వచ్చే శ్రమలు, కష్టములు, బాధలు, వ్యాధులు, మరి చులకన, ఎగతాళి, అవమానాలు, అపనిందలు, ఇవన్నిటిని సహిస్తూ మనము ముందుకు వెళ్ళినట్లయితే, మనం ఏం వాటన్నిటికీ నిలబడగలిగినట్లయితే, నిలబడిన నిలబడగలిగిన వారికే నేను జీవ కిరీటము ఇస్తాను అంటాడు. ఆ శ్రమలు ఎవరికి పెడతాడో తెలుసా అండి? సహించగలిగిన వాళ్ళకే. ఆయన ఎంత ఎక్కువగా ప్రేమించిన వారికే ఎక్కువ కష్టాలు పెడతారు. ఎందుకని? చాలా ప్రేమిస్తున్నాడు దేవుడు. ఈ బిడ్డ ఎంత నలగొట్టినా నలుగటానికి సిద్ధంగా ఉన్నాడు నా కుమారుడు, ఈ కుమార్తె, కాబట్టి వీళ్ళకి ఎక్కువ శ్రమ పెడదాం అని అత్య మనం ఎక్కువగా ఎవరైతే శ్రమలు పడుతూ ఉన్నారో వారు ఒకటి తలంచుకోవాలి, ఏమని? నన్ను దేవుడు ఎక్కువగా ప్రేమిస్తున్నాడు కనుక నాకు ఇన్ని శ్రమలు పెట్టాడు అంటే ఇన్ని శ్రమల్లో కూడా, ఇన్ని అవమానాల్లో, ఇన్ని అపనిందల్లో, ఈ యొక్క బాధలలో, ఈ వ్యాధులలో, ఈ రోగాలలో మరి నేను నెట్టుకొనగలననే దేవుడు నాకు ఇన్ని శ్రమలను కలుగు చేశాడు. ది వీటి యందు నేను నిలబడగలగాలి అని గట్టి దృఢమైన నిశ్చయం కలిగి మనం జీవించినట్లయితే, ఈ శ్రమలను భరించినట్లయితే ఆయన వాగ్దానం ఇచ్చిన రీతిగానే మనకు జీవ కిరీటాన్ని ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథం మీద ఈ ప్రకటన గ్రంథం ఏడు సంఘాలను గురించి నేను చాలా క్షుణ్ణంగా ఒకసారి చెప్పి ఉన్నాను. చక్కని చార్ట్ తయారు చేసి ఏడు సంఘాలలో ఉన్నటువంటి ప్రజలకు చేసినటువంటి మరి మాట, ఇచ్చినటువంటి మాటను నెరవేర్చే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పు కలుగుతుందట. చూసారా, ఈ శ్రమలు భరించిన వాళ్ళు, ఈ అవమానాలు భరించిన వాళ్ళు, ఈ క్షణికమైనటువంటి మరి చులకన శ్రమలు పడిన వాళ్ళు ఏం పొందుకుంటారో తెలుసా? మెప్పు పొందుకుంటారు, తర్వాత మహిమ పొందుకుంటారు, ఘనతను. మరి చూడండి, మెప్పు మెప్పును మహిమయు ఘనతయును కలుగుటకు కారణమవుతాయి. చూడండి, ఇవన్నీ భరించి వచ్చిన వాళ్ళు చూడండి, కొన్ని కొన్నిసార్లు చెప్తూ ఉంటారు, ఆ నేను ఈ పనులు చేశాను, ఆ పనులు చేశాను, నేను దేవునిలోకి వచ్చినాక నేను చాలా మంచిగా దేవుడు నన్ను రక్షించాడు అని ఎంతోమంది మరి గొప్ప గొప్ప ఎంతోమంది మరి పాస్టర్లే కానివ్వండి, పాస్టర్లే కానివ్వండి, స్త్రీ పురుషులే కానివ్వండి, ఎన్నో గొప్ప సాక్ష్యాలు పలుకుతూ ఉన్నారు కదా. ఆ సాక్ష్య జీవితంలో మనం వింటూ ఉన్నాము ఏమని, నేను ఇవన్నీ సహించాను, దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు, ఆయన సాక్షిగా నిలబెట్టుకున్నాడు అని చెప్పేసి ఎంతోమంది చెప్పడం మనము వింటూ ఉన్నాం. దేవుని స్తోత్రం కలుగునుగాక. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు నామము ఎంత గొప్పదో, ఆయన నామములో శక్తి ఉన్నది కదా. ప్రభు పేరు చెప్పడం కానీ యేసుక్రీస్తు నామములో పొమ్మని ఆజ్ఞాపిస్తున్న ఆయన సైతానులు ఎప్పుడైతే మనం అధికారపూర్వకంగా గద్దిస్తామో అవి ఇట్టే వెళ్ళిపోతాయి. యేసయ్య నామము చెప్పడంగానే పారిపోతూ ఉంటాయి. అదేవిధంగా యేసయ్య మరి వస్త్రములో స్వస్థత ఉన్నది కదా. దేవుని స్తోత్రం కలుగును. వాటిని గూర్చి మళ్ళీ తర్వాత చెప్తాను. మనం పడే శ్రమలను గూర్చి, మనం పడే బాధలు, అనుభవించే వ్యాధులు, ఈ రోగాలు, ఈ మందులు, ఇవన్నీ ఏంటి అని ఒక్కొక్కసారి విసిగెత్తిపోయి కొంతమంది ఆత్మహత్యలకు దారి తీసుకుంటూ ఉంటారు కదా. అలాంటిది ఎప్పుడు మనం చేయవద్దు. తను ఎంతమంది తను ఎంతమందినైతే ప్రేమించాడో వారికి అత్యధికమైన శ్రమలు పెట్టానని క్షుణ్ణంగా ఎంతో విపులంగా ఇక్కడ వ్రాయబడుతూ ఉన్నది. చూడండి, దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఎవరో నీవు పొందబో శ్రమలకు భయపడవద్దు, ప్రాణాపాయం వచ్చినను నమ్మకంగా ఉండు. ప్రాణాపాయం వచ్చేస్తుందన్నా కూడా నమ్మకంగా ఉండు. ప్రాణాపాయం వచ్చే అంత ఆపదలు వస్తాయి మనకి, అన్ని శ్రమలు వస్తాయి. అయినప్పటికీ నా కుమారుడా, నా కుమార్తె, ప్రియ సహోదరి సహోదరుడా, ధైర్యముగా ఉండవలెను. ఏ విధంగా ఉండవలను? ధైర్యముగా ఉండవలను. ఆ ధైర్యముగా అట్లా ఉన్నవారికి జీవ కిరీటాన్ని ఇస్తాను అంటున్నాడు దేవుడు. దేవుడు అలాగే దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ శోధనను సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడే ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటం ఇస్తాడు. తన్ను ప్రేమించిన వారికి ఏ ఏమిస్తాడమ్మా? తన్ను ప్రేమించిన వారికి వాగ్దానం చేసినటువంటి విధముగానే జీవ కిరీటాన్ని ఇస్తాడు. హల్లెలూయా. మరి ఏ శ్రమకు భయపడొద్దు, ఏ వేదనకి భయపడొద్దు, ఏ చిక్కులు సమస్యలు ఎన్ని వచ్చినప్పటికీ వాటికి మనము భయపడాల్సిన అవసరం లేదు. ఇవన్నీ నెట్టుకుని ఉన్నప్పుడు, ఇవన్నీ తట్టుకొని నిలబడగలిగినప్పుడు మనకేమొస్తుంది? మెప్పు వస్తుంది. అందరూ మెచ్చుకుంటారు, అబ్బా ఎన్నిటికి శ్రమ తాళి తాళుకొని ఎంత నిలబడగలిగినది ఈ బిడ్డ, ఈ కుమారుడు, ఈ కుమార్తె అంటారు. అలాగే మహిమకరంగా దేవునికి మహిమ తెచ్చే బిడ్డలంగా ఉంటాము. దేవునికి ఘనత మహిమ ప్రభావాలు తెచ్చే బిడ్డలంగా మనం నిలబడాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్.